హలో అండి. నమస్కారం. చాలామంది భార్యలకు ఒక చిన్న మాట చెప్తాను నేను. ఇప్పుడు భర్తలను చాలా సింపుల్‌గా తీసేస్తుంటారు. చ వాళ్ళదేముందిలే అనుకుంటారు. కొందరు భార్యలైతే ఎనీ టైమ్ హస్బెండ్ రాంగానే వాళ్ళ ఫోన్ చెక్ చేస్తారు. వాళ్ళ ఆహ్, కాల్స్ చెక్ చేస్తారు. వాట్సాప్ చెక్ చేస్తారు. ఇలాంటి లేడీస్ కొందరున్నారు. బయటికి వెళ్ళి రావడం అంత పెద్ద పని కాదు అని ఆహ్, సిల్లీగా తీసేస్తుంటారు కొంతమంది భార్యలైతే. వాళ్ళకి నాకు చిన్న విన్నపం చెప్పాలనుకుంటున్నాను. అది ఏంటి అంటే, ఒక భర్త పడే కష్టం మామూలుగా ఉండదండి. కొంతమంది మగాళ్ళ వల్ల మొత్తం మగవాళ్ళకే చెడ్డ పేరొస్తుంది. అంతేగాని చాలామంది మగవాళ్ళు అలా లేరండి. ఒక భర్త పడే కష్టం ఏంటో తెలుసా? మార్నింగ్ నుంచి లేవగానే రెడీ అయ్యి టిఫిన్ చేసి వెళ్ళాడంటే, ఇంటి నుంచి బయట కాలు పెట్టాడంటే ఎన్ని ఆలోచనలుంటాయి తెలుసా? చాలా ఆలోచనలుంటాయి. మ పొద్దున్నుంచి సాయంత్రం వరకు బయట తిరిగినా కానీ ఆలోచన మొత్తం ఇంటి సైడే ఉంటది. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ సైడే ఉంటది. ఫ్యామిలీ, పిల్లలు, భార్య ఇదే మొత్తం వాళ్ళ లైఫ్. వాళ్ళు మన కోసం పడే కష్టము అంతా ఇంత కాదసలు. మార్నింగ్ నైన్‌కెళ్తే నైట్ సెవెన్‌కొస్తారు. మేబీ వర్క్ చేసే వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, జాబ్ చేసేవాళ్ళు కావచ్చు, బిజినెస్ చేసేవా బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఎవ్వరైనా సరే ప్రతి మగాడి, ప్రతి భర్త కష్టం మామూలుగా ఉండదసలు. ఒకవేళ వాళ్ళు కష్టపడినా వాళ్ళకంటూ హోప్స్ ఏమీ ఉండవు. ఎప్పుడు పిల్లలు, భార్య, కుటుంబం ఇదే ఉంటది. ఒకవేళ మంచి శాలరీ ఉంటే సరే, శాలరీ లేదు, చాలీ చాలని శాలరీ ఉందంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవాలి. ఎంతో స్ట్రెస్ పడతారు తెలుసా? తర్వాత మళ్ళీ మిగతా రోజులు తీసుకుంటే మళ్ళీ ట్వంటీ ఫస్ట్ నుంచి మళ్ళీ థర్టీ ఫస్ట్ దాకా నెక్స్ట్ మంత్ వర నెక్స్ట్ మంత్ ఎలా ఈఎం ఈఎంఐ ఇవన్నీ ఎలా కట్టాలని ఆలోచిస్తారు. సో, వాళ్ళకి చాలా ఆలోచనలుంటాయి. వీటితో పాటు ఇంటి భార్యను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లలకి కావాల్సినవి ఇప్పించాలి, పిల్లల ఫీజులు కట్టాలి, ఇంకా భార్య అడిగినవన్నీ తెచ్చివ్వాలి. ఆహ్, ఇంటి నెల నెల సరుకులు ఇవన్నీ మెయింటెనెన్స్ ఉంటాయి. అడ్జస్ట్ చేయాలి. చాలా స్ట్రెస్ ఉంటది. చాలా మైండ్ ఎన్నో ఆలోచిస్తుంటాయి వాళ్ళకి. ఇదంతా తెలుసుకుంటే మనం భర్తను ఎంతో గౌరవించాల్సిన విషయం అసలు. ఒక మగాడి జీవితం అనేది మగాడి కోసం లేదు. మొత్తం భార్య, భార్య పిల్లలు ఇదంతా మనం ఇదంతా ఆలోచిస్తే ఒక మగాడి జీవితం చాలా స్ట్రెస్ ఉంటది. ఒక భర్తనే ఇవన్నీ చూసుకోవాలి. కొందరు భార్యలు కూడా హెల్ప్ చేస్తుంటారు. కానీ అందరూ హెల్ప్ చేయరు కదా! అం వీళ్ళకు భార్యలు కూడా హెల్ప్ చేస్తారు. కానీ కొంతమంది మగవాళ్ళు మొత్తం కుటుంబాన్ని మొత్తం పోషించే వాళ్ళు కూడా ఉన్నారు. బయటికి అడుగు పెట్టారంటే ఎన్నో ఆలోచనలు ఉంటాయి వాళ్ళకు. సో మనం అనుకుంటాం, చాలామంది ఆడవాళ్ళు అనుకుంటారు, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, మనం ఏం చూడట్లేదు కదా, ఏం వాళ్ళకేంటి హ్యాపీగా ఉంటారు, బయటికి వెళ్తున్నారు, ఎక్కడ కావాల్సి అక్కడ తిరుగుతారు, ఏం కావాల్సి అది తీసుకోవచ్చు, ఏం కావాలంటే అది తినవచ్చు, నచ్చింది తినవచ్చు అని చాలామంది సిల్లీగా అనుకుంటారు ఆడవాళ్ళు. కానీ వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసి భార్య పిల్లల్ని పోషించుకుంటారు తెలుసా. ఇవన్నీ ఆలోచించరు. కేవలం మనం వేళ్ళ మీద లెక్కపెట్టి భార్యలు భర్తల్ని ఇలా ఆలోచిస్తారే తప్ప వాళ్ళు పడే కష్టం ఏందో తెలుసుకోకుండా ఎన్నో మాట్లాడుతుంటారు కొందరు భార్యలు. మగాళ్ళ గురించి ఇంకా తిరుగుతారు, జల్సాలు చేస్తారు అని అనుకుంటారు. సో అందరు మగాళ్ళు జల్సా చెయ్యరు, అందరి మగాళ్ళు తిరుగుబోతులు కారు. అయినా తిరగడానికి జల్సా చేయడానికి చాలా తేడా ఉంది. కొందరు మగాళ్ళు కేవలం జల్సా చేయడానికి మార్నింగ్ వెళ్తారు, నైట్ వస్తారు. భర్త పడే కష్టం కూడా చాలా ఉంది ఇందులో. ఇద్దరు అలాగని భార్యలు ఏమీ చెయ్యరు అని అనట్లేదు. భార్య భర్త ఇద్దరు సమానంగా చేసుకుంటేనే ఒక జీవితం అనేది సాగిపోతుంది, ఒక కుటు ఒక కుటుంబం అనేది కొనసాగిపోతుంది. మెయిన్గా చెప్పాలంటే ఒక తండ్రికి చాలా బరువు బాధ్యతలు ఉంటాయి, ఎన్నో బరువు బాధ్యతలు ఉంటాయి. అవన్నీ చూసుకోవడానికి ఎంతో స్ట్రెస్ పడతాడు. ఒక నాన్న, ఒక భర్త ఎంతో కష్టపడతారు. సో మగవాడి జీవితం అనేది చాలా కష్టమైనది, చాలా బరువు బాధ్యతలతో నిండి ఉంటుంది. ఒక నాన్న పడే కష్టం అంతా ఇంత కాదు. ఒక మగవాడు చేసే తప్పుని అందరినీ నిందించడం చాలా తప్పు. చాలామంది అంటే కొందరు మాత్రమే ఉంటారు జల్సా చేసేవాళ్ళు. భార్యను పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా వాళ్ళ జల్సాల కోసం మాత్రమే ఎంజాయ్ చేస్తారు. అలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.